ఎస్, దీనిపైన మరింత సమాచారం మా కిషోర్ అందిస్తారు. కిషోర్,
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో హాస్పిటల్ పరిస్థితి దయనీయంగా మారింది. ఇటు సరైన సౌకర్యాలు లేక రోగులు నానా అవస్థలు పడుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్లో ఏరియా ప్రభుత్వ మెడికల్ ఆసుపత్రితో పాటు ఇటు సుమారు ఎనిమిది ఏరియా హాస్పిటళ్ళు ఉన్నాయి. అలాగే పది సిఎస్సీలు ఉన్నాయి. అలాగే ఇరవై ఏడు ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఉన్నాయి. ఇటు కామారెడ్డి జిల్లాలో కూడా కామారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లా కేంద్రంలోని ఆసుపత్రి, అలాగే ఇటు మూడు ఏరియా హాస్పిటళ్లు, అలాగే ఎనిమిది కమ్యూనిటీ హెల్త్ సెంటర్లతో పాటు ఇరవై రెండు ప్రైమరీ హెల్త్ సెంటర్లు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఇటు ప్రైమరీ హెల్త్ సెంటర్లకు సంబంధించి పరిస్థితి దయనీయంగా మారినట్టు కూడా తెలుస్తుంది. పలు చోట్ల మందులు లేకపోవడం, మందులు అందుబాటులో లేకపోవడం, అలాగే ఇటు పాంపు కాటుకు కుక్కపాటుకు సంబంధించిన వ్యాక్సిన్లు అందుబాటులో లేకపోవడం వంటి సమస్యలు ఇటు గ్రామీణ ప్రాంత ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ప్రధానంగా చాలా చోట్ల కూడా ఇటు డాక్టర్లు అందుబాటులో టైంకి రాకపోవడం కావచ్చు, అందుబాటులో లేకపోవడం అంశాలు కూడా అటు ప్రధానంగా గ్రామీణ ప్రాంత ప్రజలను ఇబ్బందులకు గురి చేసినట్టు కూడా తెలుస్తుంది. ప్రైమరీ హెల్త్ సెంటర్లలో ప్రథమ చికిత్స కోసం వెళ్లే ప్రజలకు ఇబ్బందులు తలెత్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఒక ఎంబీబీఎస్ డాక్టర్తో పాటు మిగతా స్టాఫ్ నర్స్తో పాటు ఫార్మసిస్టు, ల్యాబ్ టెక్నీషియన్తో పాటు సుమారు ఇరవై నుండి ముప్పై మంది, అది ఏరియా ఐదు వేల జనాభా కలిగిన ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండేలా ఇరవై నుండి ముప్పై మంది ఆశా వర్కర్లతో కలిపి స్టాఫ్ ఉండాల్సి ఉంటుంది. కానీ చాలా చోట్ల కూడా పది మంది కూడా లేని పరిస్థితి. దీంతో స్టాఫ్లో సిబ్బంది, మెడికల్ సిబ్బంది లేకపోవడం, అలాగే నర్సు వంటి స్టాఫ్ నర్సుతో పాటు లేకపోవడం వల్ల గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్యం అనేది, ప్రభుత్వ వైద్యం అనేది అందరి ద్రాక్షగా మారుతున్నట్లు కూడా తెలుస్తుంది. సుమారు పదిహేను వందల మంది నుండి రెండు వేల మంది సిబ్బంది ఉండాల్సి ఉండగా ప్రస్తుతం మాత్రం ఐదు నుండి ఏడు వందల మంది సిబ్బంది ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా చాలా చోట్ల కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తోనే ఈ గ్రామీణ ప్రాంత ప్రజల్లో వైద్య సేవలు అందిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అంతేకాకుండా చాలా చోట్ల కూడా పిహెచ్సి సెంటర్లో ఎంబీబీఎస్ డాక్టర్లు మాత్రమే అందుబాటులో ఉండి వైద్యం చేయాల్సి ఉంది. కానీ చాలా చోట్ల కూడా బీడీఎస్ తో పాటు సీనియర్ అసిస్టెంట్ వంటి వాళ్ళే వైద్యాలు అందిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. దీంతో రోగులకు ప్రథమ చికిత్సతో పాటు సరైన వైద్యం కూడా అందుబాటులో ఉండట్లేదనే ఆరోపణలు మాత్రం వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇటు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లకు సంబంధించి కూడా ఇదే పరిస్థితి ఉందని చెప్పవచ్చు. చాలా చోట్ల కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ముప్పై పడకల నుండి యాభై పడకల యాభై పడకలు ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ చాలా చోట్ల కూడా ఇటు అనస్థేసియా వంటి డాక్టర్లు అందుబాటులో లేకపోవడం, అంతేకాకుండా ఎండి కావచ్చు, డీజీఓ వంటి వారు కూడా అందుబాటులో లేకపోవడంతో అటు చాలా చోట్ల కూడా ప్రైవేట్ ప్రాక్టీసులు చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో డ్యూటీలు ఎగ్గొట్టి ప్రైవేట్ ప్రాక్టీసులు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దానిపైన కూడా చర్యలు తీసుకోవాలని స్థానికంగా ఉండే ప్రజలు కోరుతున్నారు. ముఖ్యంగా ప్రైమరీ హెల్త్ సెంటర్లో మాత్రం బలోపేతం చేయాలి, సిబ్బందిని పెంచాలని మాత్రం ఇటు స్థానికంగా ఉండే గ్రామీణ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. అంతేకాకుండా సరైన టైంలో వైద్యం అందట్లేదు, డాక్టర్లు కూడా అందుబాటులో ఉండట్లేదు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా స్థానికంగా ఆశా వర్కర్లతోనే ఇటు ప్రథమ చికిత్సలు ఇస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. స్టాఫ్ నర్స్ ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా స్థానికులు కోరుతున్నారు. స్థాయానికి అంటే ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలు ప్రధానంగా వచ్చే మండల కేంద్రంలోని పిహెచ్సి సెంటర్లకే ముందుగా వస్తుంటారు. అలాంటి పిహెచ్సి సెంటర్లను బలోపేతం చేయడం వల్ల సరైన వైద్య సదుపాయాలు అందించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పిహెచ్సి సెంటర్లను మాత్రం బలోపేతం చేయాలని మాత్రం తెలుస్తుంది. చాలా చోట్ల కూడా సరైన సౌకర్యాలు లేకపోవడం, అంతే అంతేకాకుండా సిబ్బంది అందుబాటులో లేకపోవడం వంటి సమస్యలు ఎదురవుతున్నాయని కూడా అంటున్నారు. స్థానికంగా మెరుగైన వైద్య సేవలు అందడం లేదనే ఆరోపణలు మాత్రం వినిపిస్తున్నాయి. మొత్తానికి మాత్రం ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అన్ని ప్రైమరీ సెంటర్లో కూడా ఇలాంటి పరిస్థితి ఎదురవుతున్నట్టు కూడా కొన్ని కొన్ని చోట్ల మెరుగైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మరికొన్ని చోట్ల మాత్రం బలోపేతం చేయాలని మాత్రం స్థానికులు కోరుతున్నారు. Over to studio.